Welcome to A V news. పశువులు మరియు పెంపుడు జంతువులకు వచ్చే వ్యాధులను సమర్థవంతంగా నివారించేందుకు పశు వైద్యాధికారి రాజు విలువైన సూచనలు ఇచ్చారు. ప్రధానంగా వచ్చే వ్యాధులు ముఖ్యమైన తెగులు. ఈ వ్యాధి పశువుల పాదాలు, నోటిలో గాయాలను కలిగించడంతో పాటు వారి ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. బాబేసియోసిస్ టిక్స్ ద్వారా సోకే వ్యాధి జంతువుల బలహీనతకు దారితీస్తుంది. గోపల సంక్రమణ పాలు ఇచ్చే ఆవులకు తరచుగా వచ్చే సమస్య. ఇది పాల ఉత్పత్తిని తగ్గించగలదు. ఎంటరోటాక్సిమియా గొర్రెలు, మేకలకు ఇచ్చే ప్రమాదకరమైన వ్యాధి. తక్షణ చికిత్స అవసరం. సకాలంలో టీకాలు, పశువులకు అవసరమైన వ్యాధి నిరోధక టీకాలు వేయించాలి. స్వచ్ఛత పాటించడం, పశువుల నివాస ప్రదేశాలు శుభ్రంగా ఉంచడం, కాలుష్యాన్ని తగ్గించడం ముఖ్యమైనదన్నారు. ఏదైనా వ్యాధి లక్షణాలు కనిపించినా వెంటనే పశు వైద్యులను సంప్రదించాలని కోరారు. పశువుల ఆరోగ్య సంరక్షణలో రైతులు, పెంపుడు జంతువుల యజమానులు సురక్షితమైన మార్గాలను అనుసరించాలని పశు వైద్యాధికారి రాజు సూచించారు.
నా పేరు డాక్టర్ కె రాజు, పర్వతగిరి మండల వెటనరీ డాక్టర్ని. మనకి ముఖ్యంగా ఇప్పుడు వేసవి కాలంలో రాబోయేది వేసవి కాలం, ఇప్పటికే ఎండలు బాగా కొడుతున్నాయి. సో ఈ వేసవి కాలంలో మనం పశువుల పట్ల తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ముఖ్యంగా పశువుల్ని మనం ఎండ వెళ్ళక ముందు కొద్దిగా తొమ్మిది పది లోపే వాటిని మేతకు తీసుకోవాలి. పది లోపే మళ్ళీ మేతకు తీసుకెళ్ళి ఇంటికి తోలుకొని రావాలి. మళ్ళీ సాయంత్రం నాలుగు గంటల నుంచి మళ్ళీ మేతకు తోలుకోవాలి. ఈ మధ్య పది నుంచి మూడు నాలుగు గంటల వరకు కూడా వాటిని మేతకు బయటికి వదిలిపెట్టరాదు. ఎందుకంటే విపరీతంగా ఎండలు కొడుతున్నాయి. సో ఎండ దెబ్బ తగిలినప్పుడు పశువులు మృత్యువాత పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎండాకాలంలో ఖచ్చితంగా ఈ సమయపాలన పాటించాలి. ఏదైనా ఎండ దెబ్బ తగిలిన పశువు కానీ, ఏదైనా గొర్రెలు కానీ మేకలు కానీ ఏమైనా ఉండేది ఉంటే వాటిని వెంటనే మీరు నీడ ప్రాంతానికి తీసుకెళ్ళాలి. నీడ ప్రాంతానికి తీసుకెళ్ళి వాటిని కొద్దిగా తడిగుడ్డతోటి అట్లా తుడవడం, చల్లబరచాలి. దాని బాడీ టెంపరేచర్ని, శరీర ఉష్ణోగ్రతని దాన్ని తగ్గించే ప్రయత్నం చేయాలి. చేసిన తర్వాత దానికి కొద్దిగా ఎలక్ట్రోలైట్స్, మనకి మనుషులకి ఎండ దెబ్బ తగిలినప్పుడు మనం ఎట్లా చేస్తాం వాటికి కూడా కొద్దిగా వాటర్లో ఎలక్ట్రోలైట్స్కి ద్రవ పౌడర్ కలిపేసి దానికి కొద్దిగా తాపించాలి. తాపించినప్పుడు దాన్ని లాస్ అయినటువంటి ఏదైనా ఎలక్ట్రోలైట్స్ ఉంటే దానికి మళ్ళీ అందడం జరుగుతుంది. వెంటనే సమీపంలో ఉన్న మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఉంటే మేము వాటికి ఫ్లూయిడ్ ట్రీట్మెంట్ చేసి బ్రతికించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏదైనా ఎండ దెబ్బ తగిలిన వెంటనే మాకు సమాచారం ఇవ్వాలని కోరుకుంటున్నాం. దాని ఇప్పుడు ఈ వేసవి కాలంలో ముఖ్యంగా పశువులకైతే నాలుగు సార్లు వాటర్ పెట్టండి. స సరిపడా వాటర్ పెట్టాలి వాటికి. పచ్చి మేత వీలైనంత వరకు పచ్చి మేత అందించే విధంగా చూసుకోండి. పూర్తిగా ఎండుగడ్డి కాకుండా పచ్చిగడ్డి కూడా అందించే ప్రయత్నం చేయండి.
మూడు నాలుగు సార్లు కడగడం కూడా చేయండి పశువుల్ని. వాటి యొక్క ఉష్ణోగ్రత అనేది పెరుగుతుంది కాబట్టి దాని బాడీ టెంపరేచర్ తగ్గించే విధంగా వాటర్ వాటర్ తోటి రెండు మూడు సార్లు కడిగే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వాటిని బయట కట్టేయకుండా నీడ ప్రాంతంలో కట్టాలా, వీలైతే షెడ్డు నిర్మించే అవకాశం ఉండేది ఉంటే షెడ్డు కూడా నిర్మించండి. వాటికి ఎండ అనేది మ్యాక్సిమం తగ్గించే విధంగా చూడండి. అలాగే మనకి ఈ ఎండాకాలంలో ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత మనకి హాస్పిటల్లో ముఖ్యంగా ఇప్పుడు అవైలబుల్గా ఉన్న వ్యాక్సిన్స్ వచ్చేసి ఎఫ్ఎండి వ్యాక్సిన్ అవైలబుల్గా ఉన్నది, గాలికుంటు టీకాలు, గొంతువాపు టీకాలు, జబ్బవాపు టీకాలు, అదేవిధంగా గొర్రెలకి మేకలకి పీపీఆర్ టీకాలు ఉన్నాయి, అమ్మ తల్లి టీకాలు ఉన్నాయి, చిటిక వ్యాధి టీకాలు కూడా మనకి హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మన సీజన్ వైజ్గా మీరు వాటిని వేయించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఇంకా ముఖ్యంగా వచ్చే వర్షాకాలంలో కూడా మన గొంతు వాపు వస్తుంది, జబ్బవాపు వస్తుంది. అలాగే గొర్రెలు మేకలలో చిటిక రోగము, దాంతోపాటు చిటిక రోగంతో పాటు మనకి ముఖ్యంగా పారుడు రోగం వస్తుంటుంది, పీపీఆర్. సో వీటికి టీకాలు మనకు అందుబాటులో ఉన్నాయి. వీటి మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఎటువంటి పశువులలో ఎటువంటి అస్వస్థత కానీ, ఏ విధమైనటువంటి రోగాలు వచ్చినా కానీ మీకు మేము అందుబాటులో ఉంటాము. కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. పెంపుడు కుక్కలకి సంబంధించి A R V vaccine, anti rabies vaccine మనకు అందుబాటులో ఉంది. కుక్క కరిచినా కూడా ఏమీ కాకుండా, ఇది వేరే వాటిని కరిచినా వేరేవి దీన్ని కరిచినా కూడా దానికి రేబీస్ వ్యాధి రాకుండా ఉండే విధంగా మనకి ఏఆర్వి వ్యాక్సిన్ మనకు అందుబాటులో ఉంది. కాబట్టి ఎవరైనా టీకా చేయించుకోని వాళ్ళు ఎవరైనా ఉండేది ఉంటే మీ పెంపుడు కుక్కలకి మా మనకు సమీప పశు వైద్యశాల పర్వతగిరిలో మనకు అందుబాటులో ఉన్నాయి. కాబట్టి మీరు తీసుకొని వచ్చి వాటిని కూడా వేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం.